Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట పొప్పడి పండుతోటి 3 రెసిపీస్ షేర్ చేస్తున్నాను. తప్పకుండా పూర్తి వీడియో చూడండి. నచ్చితే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా హెల్దీ డ్రింక్స్ షేర్ చేస్తున్నాను. పొప్పడి పండు అంటే పపాయ. పపాయ అంటే చాలా హై న్యూట్రియంట్స్ ఉన్న ఫ్రూట్ అన్నమాట. ఇందులో జింక్, మ్యాగ్నీషియం చాలా పుష్కలంగా ఉంటాయి. ఈ పొప్పడి పండు తింటే మనకి డయాబెటీస్ నుంచి సంరక్షిస్తుంది అని డాక్టర్స్ చెప్తూ ఉంటారు. అంటే మన షుగర్ లెవెల్స్ని కంట్రోల్గా ఉంచుతుందన్నమాట. అలాగే కంటి చూపు కూడా చాలా మంచిది. ఇందులో విటమిన్ ఏ, బి, సి పుష్కలంగా లభిస్తాయి. అలాగే ఇది హార్ట్ అటాక్స్ని, క్యాన్సర్స్ని దూరంగా ఉంచుతుంది అన్నమాట ఈ పొప్పడి పండు తింటే. ఇంకా వెయిట్ లాస్ ఉన్న వాళ్ళకు కూడా మంచిగా పుష్కలంగా తినేయచ్చు. ఈ పొప్పడి పండు ఒక్కటి తింటే సరిపోతుంది. కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది అనమాట. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్న పపాయ డైలీ ఒక్కటి తిన్నా కూడా, అంటే ఒక కప్పు తిన్నా కూడా చాలా మంచి హెల్దీ ఫ్రూట్ అని చెప్తారు. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ పపాయ తోటి నేను ఈరోజు 2 హెల్దీ డ్రింక్స్ అలాగే papaya chat షేర్ చేస్తున్నాను. తప్పకుండా పూర్తి వీడియో చూడండి. నచ్చితే గన లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే నేనైతే ఇక్కడ మీడియం సైజ్ది అలాగే ఒక చిన్న సైజ్ పపాయ అయితే తీసుకున్నాను. మంచిగా పండిన పపాయ తీసుకున్నాను. ఇంకా మంచిగా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత పీలర్ తీసుకొని ఇంకా తొక్కంతా తీసేసాను. ముచ్చుగా కట్ చేస్తే మనకి మంచిగా పీల్ ఆఫ్ అయిపోతుంది అనమాట స్కిన్. ఇంకా హాఫ్గా కట్ చేసి స్కిన్ అయితే పీల్ ఆఫ్ చేసాను. ఇంకా మధ్యలో కట్ చేస్తే చూసారా ఎన్ని గింజలు ఉన్నాయో. సో పొట్ట నిండా గింజలు అయితే బాగా ఉన్నాయి. మన పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే ఇలా పొట్ట నిండా గింజలు ఉంటాయి కదండి, ఆ పపాయ చాలా మంచిదన్నమాట. పుష్కలంగా మంచి హెల్దీ ఫ్రూట్ అని చెప్పొచ్చు. సో ఇలా విత్తనాలు ఉన్న పపాయ కంపల్సరీగా మీకు ఎక్కడన్నా కనపడితే అస్సలు వదలకండి. ఇవాళ రేపు హైబ్రిడ్ కాబట్టి అసలు గింజలే రావట్లేదు. బట్ ఇలా లక్కీగా మాకైతే ఇలా, అంటే మనకు తెలియదు కదండి లోపల విత్తనాలు ఉన్నాయా లేదా అనేసి. సో లక్కీగా అయితే ఇలా వచ్చాయి, చాలా మంచిగా అనిపించింది. సో చక్కగా ఈ విత్తనాలన్నీ తీసేసాను. ఇంకా మనకి ఎక్కడన్నా ప్లేస్ ఉంటే అక్కడ వేసుకొని చెట్లలో ఇంకా ఏమాత్రం మొలకలు కూడా రావచ్చు అన్నమాట అలా గింజలు వేస్తే. సో పపాయ చెట్లు కూడా రావచ్చు కదా, అందుకనేసి మా చెట్లలో అయితే వేసేసాను. ఇంకా నీట్గా గింజలన్నీ తీసేసి ఇంకా ముక్కల్లాగా కట్ చేసేస్తున్నాను ఇక్కడ. సో పపాయ మాత్రం చాలా బాగా పండిందనమాట, బాగా ఉంది. స్వీట్నెస్ కూడా సరిపోయింది అనమాట, మంచిగా ఉంది. సో ఇది కట్ చేస్తుంటే కూడా చాలా మంచిగా హ్యాపీ ఫీల్ అనమాట, ఎందుకంటే మంచిగా విత్తనాలు ఉన్న పపాయ దొరికింది. సో ఎక్కడ మార్కెట్లో చూసినా ఈ మధ్య మనకు విత్తనాలు ఉన్న పపాయ దొరకట్లేదు, హైబ్రిడ్ కాబట్టి విత్తనాలు లేకుండానే వస్తున్నాయి కదా.
సో ఇలా అయితే అన్నీ కట్ చేసేసుకున్నాను నీట్గా. ఎంత బాగుందో కలర్ఫుల్గా కూడా. సో ఇవన్నీ కూడా నాకు ఒక 3 కప్స్ అయ్యాయన్నమాట. సో ఇప్పుడు ఈ 3 కప్స్ తోటి నేను 3 రెసిపీస్ షేర్ చేస్తున్నాను కదా. సో అందుకనే ఒక్కొక్క కప్పు చొప్పున అయితే పక్కన తీసేసుకుంటున్నాను. సో 2 కప్స్, ఇంకా నేను కొలత ప్రకారంగా 3 కప్స్ అయితే అయ్యాయి నాకు. సో 3 కప్స్ తీసుకున్నాను కాబట్టి 3 రెసిపీస్ అన్నమాట. సో ముందుగా వచ్చేసి ఒక కప్పు తోటి నేను ఇక్కడ మిల్క్ షేక్ షేర్ చేస్తున్నాను. సో మిక్సీ జార్ తీసేసుకొని ఒక కప్పు ముక్కలయ్యాయి కదా పపాయ ముక్కలన్నీ ఆ మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ కంటే ఎక్కువ పాలు కాచి చల్లార్చుకున్న పాలు అనమాట. సో ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే కొంచెం చల్లగా ఉంటాయి కదా, మనకి కూల్ ఫ్లేవర్ రావాలంటే ఇంకా చల్ల పాలు తీసుకోవాలి. అలాగే ఒక 2 ఇలాచీలు తీసుకున్నాను. ఇంకా ఇక్కడ మీకు నచ్చితే కనుక షుగర్ యాడ్ చేసుకోండి, నేనైతే ఇక్కడ తేనె యాడ్ చేస్తున్నాను. సో మీకు తేనె లేదు అంటే కనుక మీరు షుగర్ తీసుకోవచ్చు, లేదంటే బెల్లం కూడా తీసుకోవచ్చు ఆ ప్లేస్లో. ఇంకా మూత పెట్టేసి మిక్సీని మంచిగా ఇలా గ్రైండ్ చేసేసుకుంటే పేస్ట్ లాగా ఎంత బాగుంది, ప్యూరీ లాగా. సో మంచిగా థిక్ షేక్ అయితే అయిపోయిందనమాట, milk shake, papaya milk shake. So హెల్తీగా papaya మిల్క్ షేక్ అయితే రెడీ టు సర్వ్ అనమాట. సో ఎంత థిక్గా ఉందో చూసారా. ఇంకా కొంచెము ఫ్లేవర్స్ యాడ్ చేసుకోవాలంటే మళ్ళీ ఒక స్పూన్ తేనె యాడ్ చేశాను అనమాట నేను ఇక్కడ. సో తేనె లేదు ఇంకా ఏం చేయాలంటే షుగర్ యాడ్ చేసుకోండి, లేదంటే బెల్లం యాడ్ చేసుకోండి. సో నేనైతే జస్ట్ తేనెతోటే, ఎందుకంటే ఆల్రెడీ స్వీట్గా ఉందన్నమాట పపాయ. ఇంకా జస్ట్ మింట్ లీవ్స్, పుదీనా లీవ్ అలా పైన పెట్టేసి కొంచెం మనకి కంటి ఇంపు అయితే కడుపు ఇంపు అవుతుంది అంటారు కదా అలా అన్నమాట. సో కంటికి నచ్చితే మనకి డెఫినెట్గా తాగాలి తినాలి అనిపిస్తుంది అంటారు కదా. సో కొంచెం డెకరేషన్గా ఇలా పపాయ ముక్కల పైనుంచి మళ్ళీ పెట్టేస్తే ఇంకా పపాయ మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయిందనమాట. సో ఎంత బాగుందంటే చెప్పలేమన్నమాట, సూపర్ సేబి ఉప్పర్ ఉందన్నమాట, మాటలో చెప్పలేము, అంత బాగుంది ఫ్లేవర్ అయితే. ఇంకా నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఇక్కడ నేను పపాయ జ్యూస్ చేస్తున్నాను. అదే మిక్సీ జార్లో ఇంకా అదే సేమ్ కప్పు కొలత తీసుకున్నాను కదండి, ఆ కప్పు ముక్కలు వేసేసాను. అలాగే ఒక కప్పు ఐస్ క్యూబ్స్ వేసాను. ఇంకా ఇక్కడ నేను పంచదార యాడ్ చేస్తున్నాను. సో అన్నిట్లో తేనె వేస్తే బాగుండదు కదా అనేసి కొంచెం పంచదార వేసాను, ఒక 3 స్పూన్స్ వేసాను, ఎక్కువ వేయలేదు. ఇంకా మిక్సీ ఇంకా మంచిగా గ్రైండ్ చేసేస్తే ఇంకా మనకు జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందంటే చాలా బాగుంది. పపాయ ముక్కలు తినరు ఇష్టపడి పిల్లలు కదా, అలాంటి వాళ్ళకి ఇలా జ్యూస్ చేసి పెట్టొచ్చు ఏం చక్కగా. ఇందులో కొంచెం నేను బ్లాక్ సాల్ట్ యాడ్ చేశాను, కొంచెం ఫ్లేవర్ ఎక్స్ట్రా యాడ్ అవ్వడానికి. సో బ్లాక్ సాల్ట్ యాడ్ చేస్తే ఇంకా బాగుందన్నమాట. సో చూసారా సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. ఇలా జ్యూస్ చేసి ఇవ్వచ్చు ఎవరైనా తినని పిల్లలకి, లేదంటే ఎవరైనా పెద్దవాళ్ళు కూడా తినడం ఇష్టం ఉండదు వాళ్ళకు కూడా ఇలా చేసి ఇవ్వచ్చు. హెల్దీ డ్రింక్ అని చెప్పొచ్చు కదా. So milk shake, papaya milk shake ready అయింది, పపాయ జ్యూస్ రెడీ అయింది. ఇంకా థర్డ్ రెసిపీ ఏంటని ఎదురు చూస్తున్నారు కదా. సో ఇదిగోండి papaya chat చేస్తున్నాను నేను ఇక్కడ. ఇంకా మూడో కప్ అని చెప్పాను కదండి, ఆ ముక్కలన్నీ ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను.
వీటిలో ఇప్పుడు మింట్ లీవ్స్ అంటే పుదీనా ఆకులన్నీ ఇలా ఫ్రెష్గా పైనుంచి అంటే మా మిద్దె పైనుంచే తీసుకొచ్చి వేసాను అనమాట. మా తొట్లో వేసుకుంటాం మేము పుదీనా అది. సో ఫ్రెష్ లీవ్స్ అయితే తెంచి అలా వేసేసాను. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవ్వడానికి చాట్ మసాలా తీసుకుంటున్నాను. సో చాట్ మసాలా కూడా అలా కొంచెం స్ప్రింకిల్ చేసేసి పైనుంచి, అలాగే ఇక్కడ నేను బ్లాక్ సాల్ట్ కూడా తీసుకుంటున్నాను, నల్లుప్పు. సో అది కూడా పైనుంచి ఇలా స్ప్రింకిల్ చేసేస్తే చాలా మంచి ఫ్లేవర్ వచ్చిందనమాట. సో అక్కడక్కడ తీయ తీయగా సాల్టీ ఫ్లేవర్, ట్యాంగీ ఫ్లేవర్ తగులుతుంది. అలాగే పుదీనా ఫ్లేవర్ చాలా బాగా అనిపించింది. ఇంకా కొంచెం ఇక్కడ నేను తేనె యాడ్ చేస్తున్నాను. సో మీకు ఏది నచ్చకపోయినా స్కిప్ చేయొచ్చు, ఏది నచ్చితే అది యాడ్ చేయొచ్చు. షుగర్ కూడా యాడ్ చేయొచ్చు పైనుంచి. ఇంకేమాత్రం ఇంకా ఆలస్యం చేయకుండా టూత్ పిక్స్ పెట్టేసి ఇంకా తినడమే అన్నమాట. సూపర్ సెబీ సూపర్ ఉన్నాయండి ఈ 3 రెసిపీస్ కూడా. డెఫినెట్గా నేను ట్రై చేయాలనే చెప్తాను, మస్ట్ ట్రై అనమాట, అంత బాగున్నాయి. ఇంకా ఎవరైనా ఇలా నచ్చదు తినడము పపాయ అంటే ఇలా మూడోట్ల ఏ ఒక్క రెసిపీ చేసుకొని తిన్నా కూడా చాలా బాగుందన్నమాట. సో పిల్లలకి ఇలా చాట్ రూపంలో చేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారనేసి నేనైతే అనుకుంటున్నాను. సో చాలా బాగుందన్నమాట చాట్ కూడా. ఇలా టూత్ పిక్స్ పెట్టిస్తే వాళ్ళకి ఇంకొంచెం ఇంప్రెసివ్ అయ్యి వాళ్ళు తినేస్తారనమాట. కలర్ఫుల్గా ఉంది కదా, భలే ఉందన్నమాట. పపాయ తోటి అయితే ఇలా 3 రెసిపీస్లో ఏది నచ్చినా కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇంకా పపాయ చాట్ కూడా చాలా బాగా నచ్చుతుంది పిల్లలకి, ఎందుకంటే మనం ఇందులో చాట్ మసాలా యాడ్ చేసాము, అలాగే టూత్ పిక్స్ ఇలా గుచ్చి ఇచ్చాము కదండి, వాళ్ళకి ఇలా నచ్చుతుంది అనమాట. టూత్ పిక్స్ తోటి తినడము ఇష్టంగా తినేస్తారు. సో ఈ రెసిపీస్ మీకు ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మన ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ వెంట వెంటనే వచ్చేస్తాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.